ప్రస్తుతం మన రాయల్ ఫుడ్స్లో ఉన్నాము. ఉమ్మడి తూర్పు, ఉమ్మడి విశాఖ జిల్లాలకు సంబంధించి సరిహద్దు ప్రాంతం పాయకరావుపేట ప్రాంతంలో ఈ రాయల్ ఫుడ్ అనేది ఏర్పరిచారు. ఇక వచ్చేది జనవరి ఫస్ట్ థర్టీ ఫస్ట్ కావడంతో ఈ ఉమ్మడి జిల్లాలో ఉన్న వ్యాపారులంతా తనదైన శైలిలో అట్రాక్షన్గా ప్రతి ఒక్కరిని పిలిచేందుకు అనేక వంటకాలు సిద్ధం చేస్తున్నారు. ప్రస్తుతం రాయల్ ఫుడ్స్లో అనేక వంటకాలు ప్రత్యేక ప్రత్యేకంగా పలువురిని ఆకట్టుకుంటున్నాం. మనం చూసే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం ఇది ఆఫ్ఘనీ బిర్యానీ. ఇది ఈ ఉమ్మడి జిల్లాలో ఎక్కడా లేని విధంగా ఈ ఆఫ్ఘనీ బిర్యానీ అనేది ప్రత్యేకంగా ఆకట్టుకుంటూ ఉంటుంది. పూర్తిగా ఇది చికెన్తో పాటు మటన్, ఫ్రాన్, అదేవిధంగా ఎగ్తో తయారు చేస్తుంటారు. మనం చూడ చూసే ప్రయత్నం చేద్దాము. ఈ విధంగా మనకి ఏదైతే సంబంధించిన ఎగ్ రోల్ ఉందో దీని కింద మనకంత రైస్ వస్తుంది. ఆ రైస్లోనే ఈ చికెన్, అదేవిధంగా మటన్తో పాటు ఫ్రాన్స్ కూడా కనిపిస్తుంది. పైన మనకి ఈ గ్రేవీ సంబంధించిన కర్రీ కూడా మనకి ఇస్తారు. అదేవిధంగా ఇప్పుడు ఈ నూతన సంవ సంవత్సరానికి సంబంధించి థర్టీ ఫస్ట్ ఈ రెయిన్బో బిర్యానీ అనేది ఒక ప్యాకేజ్గా కూడా వ్యాపారులు ప్రత్యేకంగా పేర్కొంటున్నారు. ఈ ఏదైతే ఈ బిర్యానీతో పాటు ఈ రెండు జాయింట్లు ఈ ఆఫర్లో వారు ఇస్తుంటారు. అంటే తక్కువ ధరలకే ఎక్కువ క్వాలిటీతో ఇచ్చే విధంగా ఇవన్నీ కూడా సిద్ధం చేస్తున్న పరిస్థితి మనకి కనిపిస్తుంది. మొగలాయి బిర్యానీ అంటే మనకు చాలా చోట్ల మొగలాయి బిర్యానీ అనేది కనిపిస్తుంది. అయితే ఇక్కడ పూర్తి దానికి భిన్నంగా రుచి అయితే నిజంగా చూడచక్కని విధంగా రుచి అట్రాక్షన్గా ఆకట్టుకుంటుందని పలువురు కూడా పేర్కొంటూ ఉంటారు. ఇది కూడా ఒక ప్రత్యేకమని మనం చెప్పుకోవచ్చు. డూకెట్ చికెన్, అదే విధంగా ఈ ప్రాంతం డూకెట్ చికెన్ మనం చూస్తున్నాం. అనేక రకాల ఈ దీనికి సంబంధించి మన స్నాక్స్ ఏదైతే ఒక ఫుడ్ ఆర్డర్ చేసే ముందు స్నాక్స్ తీసుకుంటామో దాదాపు అన్ని రకాల స్నాక్స్ అనేవి మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. ప్రధానంగా ఈ ఉమ్మడి జిల్లాలకు సంబంధించి తూర్పు విశాఖ జిల్లాల సరిహద్దు ప్రాంతం ఉన్న రాయల్ ఫుడ్ థర్టీ ఫస్ట్కు సంబంధించి ఇన్ని ఆఫర్లు ప్రకటిస్తుంది. తక్కువ ధరలకే అంటే దాదాపు మనం చూస్తున్న మ్యాచింగ్ సంబంధించిన మూడు ఐటమ్స్ ఐదు వందలకే ఇచ్చే క్రమం కూడా ఏర్పడుతున్నారు నిర్వాహకులు పేర్కొంటున్నారు. ఎందుకంటే థర్టీ ఫస్ట్ కాబట్టి ప్రతి ఒక్కరిని దోచుకునేందుకు వ్యాపారులు తనదైన శైలిలో వాళ్ళ మనసులు దోచుకునేందుకు అనేక రకాల వంటకాలు వండుతున్నారు. ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఇందుకు సంబంధించిన ఫుడ్ మాస్టర్స్ అనేది ప్రధానంగా ఈ ఉమ్మడి విశాఖ తూర్పుగోదావరి జిల్లాలకు చేరుకుంటున్నారు. తనదైన శైలిలో వంటకాలు చేస్తున్నారు. మనం చూస్తున్నాం ఇలా అనేక రకాల వంటకాలు ప్రస్తుతం అయితే ఆకట్టుకుంటున్నాయి. థర్టీ ఫస్ట్ నువ్వా నేనా అనే విధంగా వంటలు ఏదైతే థర్టీ ఫస్ట్ కు కుర్రకారులు అదేవిధంగా పెద్దవాళ్ళంతా కూడా ఎంత ఎంజాయ్ చేస్తారు. ఎందుకంటే కొత్త సంవత్సరానికి స్వాగతం పలుకుతూ పాత సంవత్సరానికి వీడ్కోలు పలుకుతున్న తరుణంలో నాన్ వెజ్ ముఖ్యంగా ఆదివారం కూడా కలిసి వచ్చిన తరుణంలో అనేక వంటకాలు తింటూ ఉంటారు. ఇందుకు సంబంధించి వ్యాపారులు కూడా ప్రిపేర్ చేస్తున్నారు. ముఖ్యంగా రాయల్ ఫుడ్స్ ఈ ఏడాది తనదైన శైలిలో అనేక వంటకాలు అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ ప్రాంతానికి వచ్చి టేస్ట్ చూసేయండి.
గైస్, మా మేము మేము మా ఫ్రెండ్స్ అందరూ కలిసి రాయల్ ఫుడ్స్కి వచ్చాము. ఇది పాయకరావుపేట మెయిన్ రోడ్లో ఉంటుంది. దీంట్లో special Afghani biryani and dragon chicken and Apollo fish. You must try this. You will come every time whenever the weekend comes. Everyone will come and enjoy the taste of Royal Foods. Please visit.
నూతనంగా ప్రారంభించారు రాయల్ ఫుడ్ అని. ఆ రాయల్ ఫుడ్ వచ్చి మా ఫ్రెండ్స్ అందరం కలిసి ఇక్కడ చికెన్ బిర్యానీ అలాగే చాలా వరకు తీసుకున్నాం. తీసుకున్న తర్వాత నాకు ఏంటంటే అందులో ఆఫ్ఘన్ బిర్యానీ చాలా బాగుంది. అలాగే ఐటమ్స్ కూడా చాలా బాగున్నాయి. ఎక్సలెంట్గా చేశారు. ఐటమ్స్ అన్నీ కూడా ఒకటి తింటుంటే ఇంకోటి నెక్స్ట్ ఇంకో ఆర్డర్ ఇవ్వాలని చెప్పి అనిపిస్తుంది. అంత బాగా చేశారు ఐటమ్స్ అయితే. నేను మన తుని బయట చాలా సెంటర్లో తిన్నాను. అది కాకుండా రాయల్ ఫుడ్లో ప్రత్యేకత ఏంటంటే ఐటమ్ ప్రతిదీ కూడా హైలైట్, చాలా బాగున్నాయి. ఎక్సలెంట్ చేశారు వాళ్ళు. అలా ఈ ఆఫ్ఘన్ బిర్యానీలో ప్రత్యేకత ఏంటంటే చికెను, మటను, ప్రాన్స్, రైలు అన్నీ కూడా చాలా చక్కగా ఎంతో ఎంతో బాగున్నాయి అవి. దాన్ని తిన్నంతసేపు చాలా ఉత్సాహంగా ఉంది. అది తింటుంటే ఇంకా అప్పుడే అయిపోతుంది అంత అన్న ఫీలింగ్ ఉంటుంది. చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది అదైతే.